నిన్నటి వరకు నా గ్రామం, నా పంచాయతీ, నా మండలం అనే నినాదంతో ముందుకెళ్లిన టీడీపీ అభ్యర్థి గొండు శంకర్ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలే తనను SRIKAKULAM నియోజకవర్గ స్థాయికి కదిలించిందని అన్నారు. జగన్ రెడ్డి ప్రభుత్వం నిరుపేదలపై దాడి చేసి అన్నా క్యాంటీన్ను ఎత్తివేయడం తనను మరింత కుంగదీసిందని శంకర్ అన్నారు. కూటమి నేతలతో కలిసి ఎంపీ అభ్యర్థి కింజరాపు రామ్మోహన్ నాయుడుతో కలిసి SRIKAKULAMలో టీడీపీ అభ్యర్థి నామినేషన్ వేసే కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని శంకర్ అందరివాడు, ఎంపీ రాము, ఎమ్మెల్యే అభ్యర్థి శంకర్ జోడెద్దులు వారంటూ నినాదాలతో హోరెత్తించారు. ఈ సందర్భంగా శంకర్ మాట్లాడుతూ కేవలం చంద్రబాబు మానసపుత్రిక అన్నా క్యాంటీన్ కాదు, SRIKAKULAM నియోజకవర్గ రైతులకు వంశధార, నాగావళి నీరు అందకపోవడం, ఇసుక అందక పట్టణంలో భవన నిర్మాణాలు నిలిచిపోవడంతో అటు వ్యాపారులు ఇటు కార్మికులు ఇబ్బందులు పడడం తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఈ నేపథ్యంలో నియోజకవర్గంలో పర్యటించి మరిన్ని సమస్యలను తెలుసుకున్నానన్నారు. అన్నా క్యాంటీన్ వెంటనే ఏర్పాటు చేసి మూడు వందల రోజులకు పైగా సాగించానన్నారు. రెండు లక్షలకు పైగా పట్టణంలో మధ్యాహ్నం భోజనం కల్పించే అవకాశం దొరికిందన్నారు. ఇక మిగిలిన అన్ని సమస్యలను కూడా పరిష్కరించేందుకు ఒక్క ఛాన్స్ ఇవ్వాలంటూ గొండు శంకర్ ప్రజలను అభ్యర్థించారు. ఇప్పటి వరకు మా గ్రామం కిష్టప్పపేటలో అందరిలో ఒకరిగా ఉన్నట్టుగానే నియోజకవర్గంలో మీ అందరి వాడుగా నిలుస్తానని భరోసా ఇచ్చారు. ఈ ఎన్నికల్లో ఎంపీగా రామ్మోహన్ నాయుడుకు, SRIKAKULAM ఎమ్మెల్యేగా తనను గెలిపించేందుకు సైకిల్ గుర్తుపై ఓటేయాలని శంకర్ పిలుపునిచ్చారు. తనకు ప్రజల నుంచి మద్దతిస్తున్నారనడానికి ఈ జనసమూహం చాలని, తన గెలుపు నల్లేరు పడకేనని ధీమా వ్యక్తం చేశారు. సీనియర్ నాయకుడని చెప్పుకుంటున్న ధర్మాన ఆముదాల వలసకు రోడ్డు వేయించలేకపోయారన్నారు. కలెక్టరేట్ భవనాన్ని కట్టలేకపోయారన్నారు. రైతులకు నీరు అందించలేకపోయారన్నారు. జగన్ ప్రభుత్వం రైతులు, ప్రజల సమస్యల కంటే నాసిరకం మద్యం అమ్మకాలు, ఇసుక అడ్డగోలు రవాణాతో దోపిడీకి ప్రాధాన్యత ఇస్తుందని విమర్శించారు. ఈ సభను విజయవంతం చేసేందుకు కృషి చేసిన బీజేపీ, జనసేన, టీడీపీ పార్టీ శ్రేణులతో పాటు నియోజకవర్గ ప్రజలకు మా ఇద్దరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో దానేటి శ్రీధర్, కోరాడ సర్వేశ్వరరావు, పైడి వేణుగోపాల్, చల్లా వెంకటేశ్వరరావు, మాదారపు వెంకటేష్, కొర్ను ప్రతాప్తో పాటు పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు ఈ జన ప్రభంజనానికి సాంకేతిక సంకేతం ఏంటంటే ఈ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలు, నిరంకుశత్వ పాలన, పథకాల పేర్లు చెప్పినప్పటికి కూడా నిత్యావసర సరుకులు ధరలు కూడా పెరిగి ఏ ఒక్కరికి కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందలేదు, తలసరి ఆదాయం పెరగలేదు. ఒక పక్క సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి బటన్ నొక్కి ఇంకో పక్క వెనక నుండి గుంజుకునే పరిస్థితి. ఇవన్నీ ప్రజలు విసిగి వేస విసిగి వేసారిపోయారు. ఎప్పుడు ఎలక్షన్ వస్తుందని వెయ్యి కళ్ళుతో ఎదురు చూస్తున్నారు. ఎప్పుడైతే ఈ ప్రభుత్వం మే పదమూడో తారీఖున ఈ ప్రభుత్వాన్ని గద్దె దించి నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం వస్తే మనందరి బతుకు బాగుపడుతుంది, మన భవిష్యత్తులు బాగుపడతాయి, ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందనే ఉద్దేశంతో ప్రజలందరూ ఉన్న ఉన్నారు. అలాగే కేంద్రంలో నరేంద్ర మోడీ గారిని కూడా మళ్ళీ ప్రధానమంత్రి చేస్తేనే ఈ అభివృద్ధి పదం, ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ వెళ్తూ దేశం కూడా అభివృద్ధి పదంలో ముందుకెళ్తుందని కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉంది. ఎటువంటిది కూడా ఇప్పుడున్న మంత్రి గారు ఏ మాత్రము డెవలప్ చేయలేదు. మొదటి రెండున్నర సంవత్సరాలు ఆయన పూర్తిగా నిర్వీర్యంతో, నిరాశతో బోర్డు పెట్టేసిన పరిస్థితి, పూర్తిగా మొద్దు నిద్రపోయారని చెప్పొచ్చు. తరువాత రెండున్నర సంవత్సరాలు మంత్రి పదవి వస్తే ఎటువంటి పనులు చేయలేదు. కనీసం మన రైల్వే స్టేషన్కి వెళ్ళిన రోడ్డు గుంతలు కూడా పోర్చలేదు. ఎందుకని అంటే అంతా తాడేపల్లి ప్యాలెస్లో జరుగుతుంది అని చెప్తున్నారు. అలాంటప్పుడు మీరు మరి దేనికి మీరు ప్రశ్నించాలా? అలాగే నియోజకవర్గంలో రెండు నదుల్లో మీరు పూర్తిగా ఇసుక దందా జరిగింది, దీన్ని అరికట్టి, అలాగే ఇక్కడ మురుగునీరు దాన్ని ప్రాసెస్ చేసి నదిలో కలపాల, ఆ ప్లాంట్ అక్కడ ఆగిపోయింది. దీన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నిన్న చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు కూడా మహిళా మీటింగుల్లో స్పష్టంగా చెప్పడం జరిగింది. డ్రైనేజ్ సిస్టమ్ కానీ, outer ring road Kalingapatnam Palakonda, Srikakulam Palakonda రోడ్ని national highway convert చేయగలిగితే దానికి బైపాస్ వేస్తే అది ఒక రింగ్ రోడ్డుగా, అలాగే ఎన్హెచ్ఐ ఒక రింగ్ రోడ్డుగా ఉంటూ ఇంకొక పక్క మనం రాష్ట్రం తరపున కూడా అది చేసుకోవచ్చు. ఇప్పుడు రే ఇప్పుడు మన స్టేడియం ఉంది, స్టేడియం పూర్తిగా ఆగిపోయింది. ఆ స్టేడియంను కూడా మనం ఆ స్టేడియంను కూడా మనం బాగు చేయాలి. గత ఐదు సంవత్సరాల నుండి ఎలాగుందో ఇప్పటికీ అలాగే ఉంది. కనీసం స్టేడియం కూడా వీళ్ళు పని చేసుకోలేకపోయారు. అదే అమరవల్లి కళింగపట్నం ఎత్తిపోతల పథకం ఉంది, మోటార్స్ కూడా ఉన్నాయి, అక్కడ తుప్పు పట్టేస్తుంది. ముప్పై లక్షలు పెడితే అది అయిపోద్ది. పే చేయక పేమెంట్ ఇవ్వక కాంట్రాక్టర్గా ఆపేశారు. దాని మీద నేను దృష్టి పెడతాను. నియోజకవర్గంలో మనకి ఇండస్ట్రీస్ లేవు, నిరుద్యోగ యువత వేలాది మంది ఉన్నారు. వారందరికీ మనం మళ్ళీ భవిష్యత్తులో ఉద్యోగాలు కల్పించాలంటే ఇక్కడ ఇండస్ట్రీస్ తెప్పించాలి. దానిపైన కూడా నేను పూర్తిగా దృష్టి పెడతాను. రాబోయే ఎన్నికల్లో మీరు అందరూ కూడా, నియోజకవర్గ ప్రజలందరూ కూడా సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను రామ్మోహన్ నాయుడు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని కోరుకుంటూ.